అనుకోండి, అర్జెంటుగా నిడగొట్టేళ్ళాలి. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుని ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుని చేసే పనులు ఏంటంటే, భర్త డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఇంటికాడ కూర్చుని మీ ఆయన ఈ మధ్యలో డ్యూటీ నుంచి లేటుగా వస్తున్నాడు గమనిస్తున్నావా అని చిన్న పొల్లు వేస్తారు. లేదంటే భర్తతో చెప్తారు, నువ్వు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మీ ఆవిడ అస్తమాలు ఫోన్ పట్టుకునే కూర్చుంటాను తెలుసా, ఎవరితో మాట్లాడుతుంది చూసుకో అంటే అప్పుడు మొదలైతాయండి వాళ్ళ మధ్యలో గొడవలు. అర్థమవుతుందా? ఈ షూలమ్మీతి ఉంది కదా, ఎంతమంది చెప్పినా తన భర్త కోసం ఒక్క మాట కూడా బుర్రకెక్కించుకోదు. ఎంతమంది ఇలాంటి గుంట నక్కలు వచ్చి ఎన్ని మాటలు చెప్పినా ఒక్క మాట కూడా బుర్రకెక్కించుకోదు. ఆ తర్వాత మాటలు మీరు చదివితే అర్థమవుతుంది. ప్రతి భార్య భర్తలు చదవాల్సిన గ్రంథం ఇది. ఎంతమంది గుంట నక్కలు వచ్చి చెప్పినా మాట పట్టించుకోదు. నా భర్త కోసం నాకు తెలుసు, నువ్వు జాగ్రత్తగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇలాంటి గుంట నక్కలతో ఇలాగ మాత్రమే ఉండాలి. వాళ్ళని కూర్చోబెట్టి అవునక్క అలా చేస్తున్నాడా అని అన్నావు అనుకో, నీ కాపురం ఏమవుతుంది?